Hello hello friends, welcome back. ఈరోజు మన ఇండియన్స్ చాలామంది అనమాట, ముఖ్యంగా బాగా ధనవంతులు, మిలియనీర్స్ అనమాట, ఎక్కువ శాతం ఇతర దేశాలకి వెళ్ళిపోవటానికి, అక్కడ స్థిరపడటానికి ఆసక్తి చూపుతున్నారు. చాలామంది వెళ్ళిపోతున్నారు కూడా. ఏమిటి దీనికి కారణం అంటే, ముఖ్యంగా మన దగ్గర ట్యాక్సులు, విపరీతమైనటువంటి ట్యాక్సులు ఉండటం, తర్వాత దాచుకున్న డబ్బు మీద బ్యాంకుల్లో కానీ దాంట్లో దాచుకున్న డబ్బుల మీద కానీ దాని మీద కానీ నిఘా ఎక్కువ కావటం అనేది మరి చాలా అసౌకర్యంగా ఉందన్నమాట చాలామంది మిలియనీర్కి. అందుకే అలా అటువంటి అంత నిఘా లేకుండా ఫ్రీగా ట్యాక్స్ లేకుండా ఉన్నటువంటి కంట్రీస్కి, లేకపోతే ట్యాక్స్ ఉన్నా తక్కువ ఉన్నటువంటి కంట్రీస్కి మన వాళ్ళు క్యూ కడుతున్నారు ఈ మధ్య. అలాంటి ఒక దేశం ఏంటయ్యా అంటే ప్రపంచంలో ప్రస్తుతం నెంబర్ 1గా ఉన్నది ఇది. చాలామంది మిలియనీర్లు అన్నమాట ఈ దేశానికి వస్తున్నారు ఇప్పుడు. ఏంటది? యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉన్నటువంటి దుబాయ్. ఈ దుబాయ్ ఇప్పుడు అనమాట రికార్డు సంఖ్యలో మిలియనీర్లని ఆహ్వానిస్తుంది. ఎందుకు? ఇక్కడ జీరో ఇన్కమ్ ట్యాక్స్ పాలసీ ఉంది, నో ఇన్కమ్ ట్యాక్స్. తర్వాత లైఫ్ కూడా లగ్జరియస్గా ఉంటుంది. తర్వాత మిగతా దేశాల్లో చాలా దేశాలతో పోలిస్తే ఫ్రీడమ్ కూడా ఉన్నది ఇక్కడ. వేరే చోట అది చాలా కష్టం. అందుకనే ధనికులు చాలామంది అనమాట దుబాయ్కి ఎప్పటి నుంచో కూడా క్యూ కడుతున్నారు. ఈ మధ్య ఇంకా ఎక్కువైంది. పాశ్చాత్యులు కూడా వస్తున్నారు. దాంతోపాటు మన ఇండియన్స్ కూడా చాలామంది వెళ్తున్నారు దుబాయ్లో స్థిరపడటానికి అక్కడ. ఓకే, హెన్రీ అండ్ పార్ట్నర్స్ అని చెప్పి ఒక అడ్వైజరీ ఫామ్ అనమాట, ఇంటర్నేషనల్ అడ్వైజరీ ఫామ్. వాళ్ళు ఏం చెప్తున్నారంటే గత ఏడాదిలో 9800 మిలియనీర్లు దుబాయ్కి వచ్చి స్థిరపడ్డారు అని చెప్పి లెక్క తెలిసింది. ఇదట ప్రపంచంలోనే ఒక రికార్డ్ అట ఇది. ఇలాంటి విషయాల్లో ఇంకో దేశంలో అక్కడ స్థిరపడటం, ముఖ్యంగా ఇలాంటి మిలియనీర్స్ 9800 మంది ఫస్ట్ టైం అట ఇలా జరగటం. మరి పోలీస్ వ్యవస్థ కూడా పకడ్బందీగా ఉంటుంది దుబాయ్లో. తర్వాత క్రైమ్ రేటు చాలా తక్కువ. ఆర్థిక రాజకీయ రంగాలు కూడా చాలా స్టేబుల్గా ఉంటాయి దుబాయ్లో. అందుకనే చాలామంది అనమాట బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు ప్రశాంతంగాను మంచి మరి కంఫర్ట్గా లగ్జరియస్గా గడపటానికి మరి దుబాయ్ క్యూ కడుతున్నారని చెప్తున్నారు. ఇప్పుడు గోల్డెన్ వీసా అనేటువంటి ఒక స్కీమ్ ప్రవేశపెట్టింది ఆ ప్రభుత్వం దుబాయ్లో. ఎందుకంటే దీని ప్రకారం అన్నమాట దుబాయ్లో చక్కగా మీరు 10 ఏళ్ల పాటు నివసించవచ్చు.
ఏమీ అడగరు మిమ్మల్ని, ఎలాంటి పత్రాలు కానీ దాన్ని కానీ ఎక్స్ట్రా ఏమీ అడగరు. తర్వాత ఇంకోటి ఏంటంటే దుబాయ్లో స్థిరపడటం అనేది ఒక సక్సెస్ లాగా కూడా భావిస్తున్నారట ప్రపంచంలో చాలామంది కూడా. ఎందుకు విపరీతమైనటువంటి ట్యాక్స్లు ఉండటం ఇతర దేశాల్లో, ఎక్స్టార్షనేట్ ట్యాక్సెస్. ఎంతో కొంత న్యాయబద్ధంగా ఉంటే ట్యాక్స్ చెల్లించేవాడు కూడా చెల్లిస్తాడు. కానీ కష్టార్జితం విపరీతంగా కష్టపడి ఎంతో కష్టపడి సంపాదించి మరి సింహభాగం ట్యాక్స్లు కట్టమంటే మరి చాలామందికి అది చికాకుగానే ఉంటుంది. అందుకనే చాలామంది అనమాట దుబాయ్కి ఇది బాగుంది చక్కగా అని చెప్పేసి దుబాయ్కి క్యూ కడుతున్నారు. తర్వాత దాచుకున్న దాని మీద కూడా నిఘాలు ఎక్కువైపోయినాయి చాలా దేశాలు. దానివల్ల కూడా చాలామంది ఇతర దేశాల నుంచి దుబాయ్కి వస్తున్నారు, అక్కడ స్థిరపడటానికి మరి ఆసక్తి చూపిస్తున్నారు. ఆల్రెడీ వచ్చేస్తున్నారు కూడా. ఎందుకంటే ఇప్పటికే రికార్డు సంఖ్యలో వచ్చారు, 9,800 మంది అట ఇప్పటికి. తర్వాత ముఖ్యంగా అనమాట వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెడతారు, ఇంకా అక్కడ ఆర్థిక వ్యవస్థ ఇంకా బూమ్ అవుతుంది అనమాట. అది దాని వెనక ఉద్దేశం. మన దేశం నుంచే 2024లో 4,300 మంది మిలియనీర్లు మన దేశం నుంచి వెళ్ళిపోయారు బయట దేశాలకి, వలస వెళ్ళిపోయారు అక్కడ స్థిరపడటానికి. వీళ్ళు వెళ్తూ వెళ్తూ 26 బిలియన్ డాలర్ అమెరికన్ డాలర్స్ అన్నమాట, అంత సంపదని తీసుకొని వెళ్ళిపోయారు వెళ్తూ వెళ్తూ. ఎందుకని వాళ్ళకి ఎక్కడ సేఫ్టీ ఉంటుందో, ఎక్కడ సెక్యూరిటీ ఉంటుందో, లో ట్యాక్సెస్ ఎక్కడ ఉన్నాయో అవన్నీ చూసుకుంటారు, తప్పదు మరి, ఎవరి స్వార్థం వారిది ప్రపంచంలో. అలా ఉంది ప్రస్తుతం. యుఏఈ తర్వాత యుఎస్ఏ కూడా ఈ మధ్య బాగా వెళ్తున్నారు మన వాళ్ళు అక్కడ స్థిరపడటానికి. ముఖ్యంగా అనమాట ట్రంప్ వచ్చిన తర్వాత ఒక స్కీమ్ ప్రవేశపెట్టాడు అక్కడ. ఆయన ఏంటంటే 5 మిలియన్ యుఎస్ డాలర్స్ కనుక ఇన్వెస్ట్ చేస్తే పౌరసత్వం ఇస్తాం ఇక్కడ అని చెప్పేసి ఈ మధ్య గోల్డెన్ స్కీమ్ లాంటిది ఆయన పెట్టాడు. దీనికి బాగా ఆకర్షితులవుతున్నారు ఈ మధ్యలో. తర్వాత పోర్చుగల్ దేశానికి కూడా మన వాళ్ళు బాగా వెళ్తున్నారు ఇక్కడ వ్యవసాయాలు చేయటానికి, రియల్ ఎస్టేట్లో ఆ బిజినెస్లో ప్రవేశించడానికి చాలామంది వెళ్తున్నారు, బాగా డబ్బులు ఉన్నవారు. ముఖ్యంగా ఆఫ్రికన్ కంట్రీస్ కూడా, యువతలుగా ఆఫ్రికన్ కంట్రీస్ కూడా బాగా వెళ్తున్నారు మన వాళ్ళు వ్యవసాయానికని దానికని. ఇక్కడ వందల వేల ఎకరాలు కొని చక్కగా వ్యవసాయం చేస్తున్నారు. ఆ కెన్యా, నైజీరియా, ఉగాండా ఇలాంటి దేశాలకి ఈ మధ్య వెళ్తున్నారు వాళ్ళు. అట్లా అన్నమాట ప్రస్తుత పరిస్థితి ఉన్నది. ఎందుకు అంటే ఎవరి మరి సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు. డబ్బుల పరంగా విపరీతమైనటువంటి ట్యాక్సులను భరించలేకే చాలామంది మిలియనీర్ ఇట్లా ఇతర దేశాలకు క్యూ కడుతున్నారని చెప్పేసి అంటున్నారు అనమాట. అది విషయం. ఈ చిన్న విషయాన్ని మీతో పంచుకోవటానికి మరి ఈ సమయాన్ని వినియోగించుకున్నాను. Thank you very much for being with me. Have a nice day.